హాయ్ అండి, welcome to my YouTube channel. Bigg Boss 9 సంబంధించి నేను మీరు ప్రోమోలు చూసే ఉంటారు నాకు తెలుసు. డెమోన్ది, కళ్యాణ్ది, రీతుది, సంజన గారిది. ముఖ్యంగా మీరు చూడని వాళ్ళు ముందు చూస్తే మీకు క్లారిటీగా వస్తుంది అనమాట. ఎందుకంటే నేను చెప్పే విషయం మీకు చాలా నవ్వుగా ఉంటుంది, ప్లస్ సీరియస్గానే ఉంటుంది అనమాట. అందరికంటే ముందుగా మీరు నా ఛానల్ లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియోని షేర్ చేయండి అనమాట. చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది అనమాట ఈ వీడియో నేను చెప్పేది. మీరు మధ్యలో మాత్రం నవ్వద్దు, అసలు ఎట్టి పరిస్థితుల్లో నవ్వద్దు. ఇంతకీ కళ్యాణ్కి డెమోన్కి మధ్య జరిగింది ఏంటి, ఇద్దరిలో తప్పు ఎవరిది అసలు అనేది నా కామెంట్ రూపంలో చేయండి. కానీ డెమోన్కి మాత్రం ఈసారి రెడ్ కార్డు పడుద్ది. వీకెండ్లో నాగార్జున గారు వస్తారు కదా, రప్పడించేస్తారనమాట. అక్కడ ఏం కళ్యాణ్ నువ్వు ఏంటి, మీరిద్దరు గొడవ ఏంటి అని అడుగుతారు డెమోన్ని కళ్యాణ్ని. అక్కడ డెమోను మెడపట్టుకున్నది పర్టికులర్గా అక్కడ ఒక ఎపిసోడ్లో చూపిస్తారనమాట. ఒక వీడియో ప్లే చేస్తారు. అక్కడ డెమోన్ ఏమంటాడు తెలుసా? Sir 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 sorry sir, గబుక్కుని జరిగిపోయింది సార్, ఇంకెప్పుడు జరగదు సార్, నన్ను క్షమించండి సార్ అని మోకాలు దండేస్తాడు. లేదు నాగార్జున గారు ఏమంటారు తెలుసా? లేదు నువ్వు వెళ్ళిపోవాల్సిందే, Bigg Boss open the gate అంటారు. బిగ్ బాస్ ఓపెన్ గేట్ చేస్తారు. ఇక్కడ నాగార్జున గారు డెమోన్ వెళ్ళిపో, నువ్వు వెళ్ళిపో, బ్యాగ్ చదువుకు వెళ్ళిపోను. సార్ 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 లేదు సార్, లేదు సార్, సార్ సార్ తప్పు అయిపోయింది సార్, ఒక్కసారి క్షమించండి సార్, క్షమించండి సార్ అంటారు. అంతే అయిపోయింది, గొడవ సర్దుమణిగి అయిపోయింది. అక్కడ ఏమీ లేదు సినిమా. అక్కడ జరిగేది అదే, రేపు శనివారం ఎపిసోడ్లో జరిగేది అదే. చూస్తూ ఉండండి మీరు, నేను చెప్పింది మీకు కంపల్సరీగా అక్కడ ఉంటుంది. డెమోన్ ఒకసారి నువ్వు తప్పు చేసినావు, ఇది రెండోసారి, ఇదిగో రెడ్ కార్డు, ఈసారి తప్పు చేస్తే నువ్వు బయటికి వెళ్ళిపోతావు, ఓకే ఒకసారి క్షమించేస్తున్నా. కళ్యాణ్ కూడా ఏం కళ్యాణ్ ఏం చేద్దాం అంటే, సరేలే సార్ ఒకసారికి క్షమించేసేయండి సార్ అంటాడు. అయిపోయింది. చూసేవాళ్ళం మనమే పిచ్చోళ్ళం. కేవలం అది టీఆర్పీ కోసం వచ్చే ప్రోమోస్ అది, అర్థమైందా? టీఆర్పీ అంటే వీకెండ్లో నాగార్జున గారు ఏమంటారు వీళ్ళని అనేది ఎగ్జైట్మెంట్గా చూడాలి ఎపిసోడ్ అనేది అక్కడ జరిగే సిచ్యువేషన్ అనమాట. అది అయిపోయిందా? తర్వాత రీతు సంజన, సంజన నువ్వేం మాట్లాడావు, నీకేమన్నా అర్థమవుతుందా అని అంటారు నాగార్జున గారు. సంజన గారు సార్ నేనేం మాట్లాడినా సార్, నాకు గుర్తులేదు సార్ అంటారు. గుర్తులేదా ఏంటి సంజన గారు మీరు అని అంటారు నాగార్జున గారు. లేదు సార్ నిజంగా నేనేమన్నా రీతుని సార్, నాకు గుర్తులేదు sir. Bigg Boss video please అనగానే వీడియో ప్లీజ్. అక్కడ ఆ మాట్లాడి సార్ నాకు ఏదో సార్ ఆ ఫ్లోలో వచ్చేసింది సార్, అలాగే నాకు బై మిస్టేక్లో వచ్చింది సార్, నువ్వు మాట్లాడింది చాలా తప్పు నువ్వు తెలుసా నువ్వు Sanjana. Sir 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 please sir please sir please sir, Sanjana sorry Sanjana, Ritu Ritu sorry Ritu, Ritu, sorry Ritu, okay okay క్షమించే, ఓకే క్షమించేసాను sir, please sir, please sir, ఒక్కసారి క్షమించండి సార్, బై ఫ్లోలో మాట వచ్చింది సార్, ప్లీజ్ సార్ నన్ను క్షమించండి, ఒక్కసారిగా నన్ను క్షమించండి సార్ అని అడిగింది. అయిపోయింది, వాళ్ళిద్దరి మధ్య కూడా అయిపోయింది. కేవలం మళ్ళీ నేను చెప్తాను, ఇది టీఆర్పీ కోసమే ఈ ప్రోమో అనేది మనకు రిలీజ్ చేసింది. వీకెండ్లో ఏం జరుగుద్దో ఏంటనేది ఆతృతగా జనాలు చూస్తారు, డబ్బులన్నీ వాళ్ళకి వెళ్తాయి. మనం చేసేది అదే కదా, కాదని చెప్తారా మీరు ఏమన్నా? ఎవరన్నా? మీరు ఎవ్వరూ చెప్పలేరు. ఇందుట్లో ఇదంతా ఎపిసోడ్ అయిపోయింది కదా.